జిల్లా కుత్బుల్లాపూర్ పరిధిలోని బహదూర్పల్లి కమ్మ సంఘం కమ్యూనిటీ హాల్లో కమ్మ సంఘం నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపి, కూకట్పల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జి బండి రమేష్ చేతుల మీదుగా కమ్మ సంఘం క్యాలెండర్ ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ కమ్మ సోదరులు ఐకమత్యంగా ఉండి మనకు కావలసినవన్నీ సాధించుకోవచ్చని అన్నారు. మనకు తుమ్మల నాగేశ్వరరావు, రేణుకా చౌదరి వంటి పెద్ద నాయకులు ఉన్నారు. వారి ద్వారా ప్రభుత్వ పథకాలను అన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. దీనికి కమ్మ సంఘం నాయకులు బొడ్డు రవి, బొడ్డు వెంకటేశ్వర్లు, కె రంగారావు తదితరులు పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్ కమ్మ సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ఈ కుత్బుల్లాపూర్ కమ్మ సంఘం అనేది నేను ఎన్నో ఏళ్ళను చూస్తున్నా, బాగా యాక్టివ్గా ఉన్నారు ఇక్కడ అంతా. ఇక్కడ కమ్మ సంఘం కమిటీ మొత్తం తెలంగాణలోనే నెంబర్ వన్ కమిటీ అని నేను అనుకుంటున్నా. ఏ కార్యక్రమం చేసినా కానీ వీళ్ళు సక్సెస్ చేస్తారు. ఇప్పుడు
సంపత్ గారు, దయచేసి మీరు వేరే జిల్లా నుంచి శాసనసభ్యులు అన్యథా కొంచెం సమయపాలనకు వేదిక
మొత్తం ఎన్ని కమ్మ సంఘాలు ఉన్నా కానీ సక్సెస్ చేస్తారు. మరి ఇవాళ ఈ క్యాలెండర్లో ఇనాగ్రేషన్ చేయటం, నేను రావటం నేను అదృష్టంగా భావిస్తాను.
త్రిపుర సంపత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మరి గతంలో మనం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఈ కమ్మ సంఘాలు అంత యాక్టివ్ ఉండేవి కాదు.
ఒక నిమిషం ఇచ్చేస్తాను, ఒక నిమిషం.
ఇప్పుడు విడిపోయిన తర్వాత ఏంటంటే ఒక స్టేట్ అయిపోయింది కాబట్టి తెలంగాణలో కూడా అన్ని కమ్మ సంఘాలు యాక్టివ్గా అయ్యి, మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మేమందరం కూడా ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం.
సంపత్ గారు
అందరం కూడా ఫైట్ చేసి ల్యాండ్ అడిగితే మరి ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వటం జరిగింది.
సార్,
దాంట్లో యాక్టివిటీస్ అన్నీ కూడా ఎట్లా చేయాలి ఏందని మా బొడ్డు రవి గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ కమ్మ సంఘం మేమందరం కూడా అవుట్ రేట్ సపోర్ట్ చేసి మరి రవి గారిని లీడ్ చేయమని మేము కోరటం జరిగింది.
సొంతంగా మన ఏరియా రెండు సవాలు మూడు సార్లు కార్పొరేటర్
మరి ఇప్పుడు తెలంగాణ ఈ కమ్మ సంఘానికి రవి గారే లీడ్ చేస్తారని అనుకుంటున్నాం. మేమందరం ఏంటంటే రాజకీయాల్లో బిజీగా ఉంటాం, మేము చేయలేము. ఈ సంఘాల ద్వారా కార్యక్రమాలు చేయాలంటే మాకు టైం ఉండదు. అందుకనే రాజకీయ నాయకులు ఎవరు ఎమ్మెల్యేలు ఎంపీలు లేకుండా ఇట్లాంటి రవి గారు లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేయగలుగుతారు. ఆ గతంలో కూడా మేము ప్రపోజల్ పెట్టాం, తర్వాత కూడా చెప్పాము ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలంటే ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చేవాళ్ళు ఉంటేనే చేయగలుగుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో పార్టీ పెడతాం. మరి మొత్తం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతి గర్వించదగ్గ వ్యక్తి మరి నందమూరి తారక రామారావు గారు. గతంలో మనం హైదరాబాద్ సిటీలో నేను ఇక్కడే పుట్టి పెరిగా. ఈ సిటీలో ఏంటంటే తెలుగు వాళ్ళు అంటే తెలిసేది కాదు. మేము.